హాయ్ అండి, welcome back to our channel smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు చాలా యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఇప్పుడైతే మనకి వింటర్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా సమ్మర్ రాబోతుంది కాబట్టి ఇలాగ జర్కిన్స్ అవంతా కూడా ఉంటుంది కదా, దీన్ని అయితే నార్మల్గా ఇలాగ ఫోల్డ్ చేసుకొని మనం పెట్టేసుకున్నాం అనుకోండి అస్సలు నిలదనమాట. స్పేస్ కూడా ఎక్కువ పడుతుంది. అసలు అసలు అలా ఫోల్డింగ్ చేసుకోవడానికి కూడా అస్సలు వీలు అనేది అస్సలు పడదనమాట, చాలా ఈడిపోతూ ఉంటుంది. సో పెద్దవాళ్ళది చిన్నవాళ్ళది ఇంకా అవసరం లేదు కాబట్టి సమ్మర్ కాబట్టి ఇంకా ఇవన్నీ మనకి అవసరం లేదు, ఎత్తుకొని మనము కబోర్డ్స్లో పెట్టేస్తూ ఉంటాం కదా. సో దీన్ని అయితే ఎలా నీట్గా అయితే ఫోల్డింగ్ చేసుకునేసి పెట్టేసుకోవడం అయితే చూపిస్తాను. ఇది చాలా ఈజీగా అనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల అసలు పెద్ద ఎంత పెద్ద ఒక పెద్ద ఇది లాగుంది కదా, అస్సలు కాకుండా చాలా చిన్న స్పేస్లో ఎక్కువ ఇలాగా జర్కిన్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకునేలాగా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక చిన్న జర్కిన్ అయితే తీసుకున్నాను. సో దీన్ని అయితేను ఇలాగా వెనక్కి వైపుకైతేను ఇలాగైతే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా అనమాట. సో మొత్తం కాకుండా జర్కిన్కి ఆఫ్ అనమాట. ఈ ఆఫ్నైతేను ఇలాగ నీట్గా అయితేను వెనక వైపు అయితే తిప్పించుకోవాలి. ఇలా తిప్పించుకునేసి ఇక్కడ నీట్గా సర్దేసుకోవాలన్నమాట. సో ఇలాగైతే నీట్గా సర్దేసుకున్న తర్వాత అయితేను ఇలాగైతేను కిందంతా కూడాను నీట్గా అయితే మనం సర్దేసుకోవాలి. ఆ తర్వాత అయితేను ఇక్కడ హ్యాండ్స్ అయితే ఉంది కదా, సో ఈ హ్యాండ్స్ అయితేను మనం ఇలాగా వెనక వైపు తిప్పించుకున్నాం కదా, దీంట్ లోపల అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్స్ని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ లోపల వైపు ఇలా పెట్టేసుకోవాలి. ఇంకొక వైపు హ్యాండ్స్ని కూడాను ఇలా లోపల వైపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి స్పేస్ అనేది తక్కువ స్పేస్ అయితే పడుతుంది అనమాట, అది ఈడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత అయితే ఈ క్యాప్ అయితే ఉంది కదా, ఈ క్యాప్ని కూడాను ఇలాగైతేను కింది వైపు అయితే మడుచుకునేసి ఆ తర్వాత ఇది ఇంకొక మడత అయితే వేసేసుకునేసి ఇలాగ ఒక బ్యాగ్ లాగా ఉంటుంది కదా కింద వైపు, సో దీంట్లో అయితే మనం ఇలాగైతే పె పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది, అసలు ఈడిపోయే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. మనకి ఒక్క జర్కిన్ పెట్టే దగ్గర రెండు మూడు జర్కిన్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా చూడండి ఎంత నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మనము ఇలా కబోర్డ్స్లో మనం పెట్టుకునేలాగా ఉంటే ఇలా మనము అలాగా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా నిలుస్తుంది అనమాట. మనం దానికి సపోర్ట్గా ఏమీ అవసరం ఉండదు. సో ఇలా పెట్టేసుకుంటేనే చాలా బాగా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇలాగ వెనక వైపు కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితేను ఇదైతే లాంగ్ జర్కిన్ అనమాట. దీన్ని ఎలా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంతకుముందు చూపించిన విధంగానే సేమ్ అదేలాగే ఉంటుంది ఇది కూడా ఫోల్డింగ్ అనేది. సో ఫస్ట్ దీని ఫస్ట్ అయితేను మనం హ్యాండ్స్ని అయితే కొంచెం ఇలా లోపల పెట్టేసుకునేసి ఆ తర్వాత మనము ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా ఈజీగా అంటు ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇలా వెనక్కి వైపుకైతేను మొత్తం అయితే లాగేసుకోవాలన్నమాట ఇలాగా. సో ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ హ్యాండ్స్ ఉంటాయి కదా, అంతవరకు తీసుకుంటే సరిపోతుంది, ఫుల్గా అయితే అవసరం లేదు. సో ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్ వరకు అనమాట. ఆ తర్వాత అయితేను ఇక్కడ నీట్గా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్న తర్వాత అయితేను ఇక్కడ హ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, ఈ హ్యాండ్స్ని కూడాను మనము ఇక్కడ రెండు ఫోల్డింగ్ అయితే వేసుకుంటాం అనమాట హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర. ఎందుకంటే హ్యాండ్స్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సో మనం అలానే దూర్చేస్తామనుకోండి మళ్ళీ తర్వాత ముడతలు ముడతలుగా అయిపోతుంటుంది కదా. సో దానివల్ల ఇలా రెండు ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి ఎలాంటి ముడతలు పడకుండా చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత కూడాను మనకి జర్కిన్స్ ఎలా పెట్టున్నామో సేమ్ అదేలా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం యూజ్ చేయం కాబట్టి నీట్గా సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆ తర్వాత ఇక్కడ హెడ్ దగ్గర నుంచి ఇక్కడ ఒక రెండు ఫోల్డింగ్ అయితే వేసేసుకునేసి ఆ తర్వాత ఇలాగా ఒక బ్యాగ్ లాగా ఉంటుంది కదా, దీంట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా అయితే ఉంది చూసారా. అసలు మనకి చాలా స్పేస్ కూడా సరిపోతుంది అనమాట, కొంచెం అంత స్పేస్లోనే సరిపోతుంది. దీన్ని అయితేను ఇక్కడ ఇలాగైతే రెండు ఫోల్డింగ్ లాగా చేసేసుకున్నాం అనుకోండి, ఇలా మనము స్ట్రైట్గా పెట్టుకుంటూ ఉంటాం కదా, సో స్ట్రైట్గా పెట్టుకున్నప్పుడు చాలా వీలుగా ఉంటుంది అనమాట, సపోర్టివ్గా ఉంటుంది. చూస్తే తెలుస్తుంది అనమాట. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి అలానే స్ట్రైట్గా ఉంటుంది అనమాట. దానికి ఎలాంటి బ్యాలెన్స్ చేయబడలేదు, సపోర్టివ్గా కూడా ఏమీ పెట్టక్కర్లేదు అనమాట. ఇలానే చాలా నీట్గా సర్దేసుకోవచ్చు అనమాట. ఇలాగ జర్కిన్స్ ఇవన్నీ కూడాను ఇలా మనం కబోర్డ్స్లో పెట్టేసుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది.
సో ఇప్పుడైతే ఒక రకమైన ఫోల్డింగ్ అయితే చూస్తారు కదా, సో ఇదైతే ఇంకొకలాగా ఫోల్డింగ్ అనమాట. సో ఇలా కూడా చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇదైతే ఇంకొక స్టెప్ ఎలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటానో అయితే చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితేను ఈ జర్కిన్లో ఉన్న క్యాప్ని అయితేను ఇలాగ వెనక వైపునైతే మనము ఇలాగ జర్కిన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత క్యాప్ను కూడాను వెనక వైపుగా ఉన్న దాన్ని అయితేను మనము నీట్గా అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని అయితేను ఇక్కడ హ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, సో హ్యాండ్స్ని అయితేను నీట్గా అయితే సర్దేసుకున్న తర్వాత అయితేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితేను ఇలాగ ఇలా ఫోల్డ్ చేసుకునేసి కొంచెం ఇలాగా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తం కూడాను ఇలాగైతే నీట్గా పెట్టేసుకున్న తర్వాత అయితేను ఇక్కడ ఈ ఆఫ్ని అయితేను సో ఇలా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగ రెండు వైపులా కూడాను నీట్గా ఫోల్డింగ్ అనేవి చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట, చాలా నీట్గా కూడా ఉంటుంది. సో ఇలాగ చేసేసుకున్న తర్వాత అయితేను ఇక్కడ ఆఫ్ అనమాట. ఈ ఆఫ్ని అయితేను ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఉన్న వాటిని కూడాను ఇలా నీట్గా మొత్తం చేతిలో పట్టేసుకునేసి ఇలాగ నీట్గా ఇలాగ జిప్ బ్లా బ్యాగ్ లాగా ఉంటుంది. సో దీంట్లో మనం ఇలాగా మనం మొత్తం కూడా పెట్టేసుకుని సెట్ చేసామనుకోండి ఇది కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా బయట వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకొని వెళ్ళామనుకోండి మనకి బట్టల స్పేస్ అనేవి చాలా తక్కువగా పడుతుంది అనమాట. సో ఇలా కబోర్డ్స్లో పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది, ఈడిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
సో ఫస్ట్ కన్నా కూడా ఇది చాలా ఈజీ అనమాట చేసుకున్నాం మనకి, ఇది చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే ఇది ఇంకొకలాగా ఫోల్డింగ్ అనమాట. సో ఇది ఎలాంటి ఫోల్డింగ్ అయితే చూపిస్తాను చూసేయండి. సో ఫస్ట్ అయితేను ఇక్కడ హాఫ్ని అయితే తీసుకునేసి ఆ తర్వాత హ్యాండ్స్ని రెండింటిని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సో ఇలాగైతే నీట్గా ఫోల్డింగ్ అనేవి చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగా కింది వైపు నుంచి మనము నీట్గా ఒక ఫోల్డింగ్ అయితే వేసేసుకున్న తర్వాత అయితేను ఇక్కడ పైన హెడ్ దగ్గర క్యాప్ ఉంటాయి కదా, ఈ క్యాప్లో అయితే మనం ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సెట్ చేసుకునేసాం అనుకోండి అసలు ఈడిపోయే ఛాన్సే ఉండదనమాట.
ఇక్కడ చూస్తే తెలుస్తుంది అనమాట, చాలా నీట్గా ఉంది. ఇది కూడాను చాలా బాగుందనమాట. ఇలా కూడా మనం పెట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి టిప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసి నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.
ఇక్కడైతేను అన్నీ కూడా నీట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకున్న తర్వాత అయితేను ఇలాగా మనము కబోర్డ్స్లో అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. కొంచెం అంత స్పేస్లోనే ఎక్కువ బట్టలు కూడా సరిపోతుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.